ఇక డీటెయిల్స్లోకి వెళ్తే వేములవాడ రాజన్న ఆలయ గోశాలలో కోడెల మృత్యు ఘోష ఆగడం లేదు. ఆదివారం ఉదయం మరో ఐదు కోడెలు మృతి చెందాయి. గోశాల సిబ్బంది గుట్టు చప్పుడు కాకుండా మూలవాగులో ఖననం చేశారు. అధికారులు చర్యలు తీసుకుంటున్న కోడెల మరణాలు ఆగడం లేదు. కలెక్టర్, దేవాదాయ శాఖ అధికారుల సూచనలను గోశాల సిబ్బంది బేఖాతరు చేస్తున్నట్లు ఆరోపణలున్నాయి. గోశాల నిర్వాహకులను వెంటనే సస్పెండ్ చేయాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే కోడెల పంపిణీ ప్రక్రియను నిరంతరం నిర్వహించాలని విహెచ్పి సూచించింది. వేములవాడ రాజన్న ఆలయంలోని కోడెల మరణానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్, చెప్పండి.
తేజస్విని, దక్షిణ కైలాసిగా పేరొందిన వేములవాడ పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి కోడెలు, ఆ రాజన్న కోడలు అయితే వాళ్ళ మృత్యువాత పడుతున్నాయి. దానికి అసలు ఆలన పాలన చూసే అధికారం ఇప్పటికీ గడిచిన నెల నెల రోజుల్లో ఇరవై ఐదు కోడల దాకా మృత్యువాత పడ్డాయి. దీన్ని అసలు ఈ గోశాలను పట్టించుకున్న ఆ అధికారులు ఎవరు లేకుండా పోయారు. దీంతో అక్కడ అయితే నిన్న కూడా నిన్న ఐదు కోడలు అయితే చనిపోయాయి, మృత్యువాత పడ్డాయి. దీన్ని ఆలన పాలన చూసేటువంటి అధికారులు అయితే ఎవరు పట్టించుకున్న పాపాన పోవట్లేదు. ఇవాళ స్వయంగా జిల్లా కలెక్టర్ కూడా స్పందించి వాళ్ళు అవి ఎట్లా చనిపోతున్నాయి, ఆ కోడల మరణానికి కారణాలు ఏంటి అనేది సమగ్ర విచారణ చేసి దానికి నివేదిక ఇవ్వాలని చెప్పినా కూడా ఇవాళ సంబంధిత ఆలయ అధికారులు అయితే ఆ తమకి పట్టినట్టు వ్యవహరిస్తున్నారు. అయితే దానికి తూతు మంత్రంగా నివేదికలు తయారు చేసి పంపించారు తప్ప ఎందుకు కారణాలు ఏంటి, అసలు ఎందుకు చనిపోతున్నాయి, వీటి దేనివల్ల చనిపోతున్నాయని ఇప్పటికి కూడా ఒక సమగ్ర విచారణ చేసి వాటికి ప్రత్యామ్నాయ మార్గాలు అయితే చూపించలేని పరిస్థితి అయితే దాపురించింది. అంటే మొత్తం ఆలయ అధికారులు మాత్రం కోడల మీద కోడల మీద వచ్చే ఆదాయాన్ని ఆ సమకూర్చుకోవడం తప్ప అసలు కోడల బాగోగులను చూసేటువంటి అధికారులు అయితే లేకుండా పోయారు. దీంతో అక్కడ కోడలు ఇది పట్టించుకోకపోవడంతో మృత్యువాత పడుతున్నాయి. దీంతో అక్కడ గోశాలలో మాత్రం పెద్ద ఆందోళనకర పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికి దాదాపు గడిచిన నెల రోజుల్లో దాదాపు ఇరవై ఐదు కోడల దాకా చనిపోవడం పట్ల విస్మయ ఆందోళన వ్యక్తమవుతుంది. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా అసలు ఈ కోడల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, గోశాలను పట్టించుకోవడంలో వెనక అంతర్యం ఏమిటని కూడా ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా అంటే విమర్శిస్తున్నారు. అయితే దీంతో అక్కడ ఈ గోశాలలో వాటికి అసలు వాటి బాగోగులను అరుచుకోవడంలో అధికారులు వైఫల్యం చెందారని చెప్పచ్చు. అయితే గడిచిన ఇరవై కోడలు చనిపోయినప్పుడే అధికారులు ఉన్నతాధికారులు విచారణ జరిపి ఎందుకు చనిపోతున్నారు, దాని కారణాలు ఏంటని అడిగినా కూడా వాళ్ళు ఎటువంటి సమాధానం.
ప్రేమ్ ప్రేమ్ అసలు ఒక్క రోజులోనే ఐదు గోవులైతే ఐదు ఐదు కోడలు మృతి చెందడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఎంత నిర్లక్ష్యంగా అక్కడున్న సిబ్బంది ఉండాలని ఉన్నారు అనుకోవాలంటారు?
అవును తేజస్విని, అయితే అక్కడైతే ఆలయ కమిటీ అధికారులు అయితే ఇప్పటికీ దాదాపు ఒకే రోజు ఐదు కోడలు మృత్యువాత పడ్డాయి. దీని మీద ఇంత కూడా స్పందన లేకుండా ఉంది. అక్కడ అధికారులు అయితే కోడల మీద వచ్చే ఆదాయాన్ని సమకూర్చుకుంటారు తప్ప కోడళ్ళ ఆలన పాలన చూసేటువంటి ఆ పరిస్థితి లేకుండా పోయి దీంతో అసలు వారి ఆకలి వాటి మేత పెట్టడంలో కూడా అధికారులు నిర్లక్ష్యం మూలంగానే వల్ల మృత్యువాత పడుతున్నాయని చెప్పేసి సర్వత్రా అయితే విమర్శలు ఎదురవుతున్నాయి తేజస్విని. అయితే ఈ ఈ గోశాల
ప్రేమ్, అసలు వీటికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనుకోవాలి? వాటికి ఆహారానికి సంబంధించి కానీ, లేదంటే వాటికి హెల్త్కి సంబంధించి కానీ, రెగ్యులర్గా వాటికి ఏమైనా చెకప్ చేపించడం కానీ ఇటువంటివి అసలు ఏమైనా జరుగుతున్నాయా? ఒకేసారి ఇన్ని కోడలు చనిపోవడం అనేది చాలా తీవ్ర పరిణామం అనే చెప్పుకోవాలి. అసలు ఇంత ఇంత విధంగా ఇంత నెగ్లిజెన్సీ ఎందుకుంది అనుకుంటున్నారు?
తేజస్విని అది అది గత పదిహేను రోజుల్లో కొనసాగుతుంది. అంటే ఎంత నిర్లక్ష్యం అంటే ఆలయ అధికారులు కనీసం వాటి బాగోగులు చూసేది ఎక్కువ లేదు, వాటిని కనీసం వాటిని యోగక్షేమాలు అరుచుకునేటువంటి ఆ వ్యక్తులు లేకపోవడం కారణంగానే వాళ్ళకి అసలు మేత కానీ వారి ఆరోగ్య పరిస్థితులు కానీ ఏమన్నా సృష్టికి ఇదైనాయా లేకుంటే కోడళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉందని కూడా దాన్ని ఎప్పటికప్పుడు సమీక్షించిన సందర్భాలు కూడా లేకుండా ఉన్నాయి. ఇక్కడ అధికారులు అయితే ఆలయ అధికారులు మరి కేవలం రాబట్టు ఆదాయం రా సమకూర్చుకోవడంలో ఉన్నంత శ్రద్ధ వాటి కోడల మీద ఆలన పాలన మీద లేకుండా పోతుందని స్పష్టమవుతున్నది. అయితే ఆ కోడల మీద వచ్చే ఆదాయాన్ని మాత్రం ఆ విచ్చలవిడిగా పెంచుకుంటున్నారు తప్ప అధికారులు ఈ కోడల ఆలన పాలన చూసేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోతుంది. గోశాల కూడా ఇరికిరికి ఉండడంతో అక్కడ ఆ మేత ఒకటి మీద ఒకటి పడి శ్వాస ఆడలేని పరిస్థితి ఉంది. ఆ గోశాల కూడా విశాలమైనటువంటి కోడలకు అనుకూలమైనటువంటి వాతావరణం లేకుండా కారణంగానే ఇవాళ ఆ రోగాలు అనేక జబ్బులు పడి ఆ కోడలైతే చనిపోతున్నాయి. వీటిని దాదాపు ఆ ఉన్నతాధిక ఈవో దృష్టికి తీసుకొచ్చినా, ఎండోమెంట్ అధికారుల దృష్టి తీసుకొచ్చినా ఎవరు కూడా స్పందించి వాటి బాగోగులు చూస్తే పాపన పోవట్లేదు తేజస్విని.
అయితే ప్రేమ్, ఇప్పుడు వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉందంటారు?
దీని మీద కనీసం ఎవరు కూడా స్పందించిన ఆ పాపాన పోవడం లేదు. వాళ్ళు ఆలయ ఈవో అధికారి కూడా నిన్న ఈ ఐదు గో కోడలు చనిపోయినా ఆయన లీవ్ లో మంచిగా ఉన్న పలంగా లీవ్ పెట్టి వెళ్ళారు తేజస్విని. అంటే వీళ్ళకి ఆ కోడల మీద ఆదాయాన్ని సమకూర్చుకోవడం ఉన్న శ్రద్ధ వాటి ఆలన పాలన మీద లేకపోవడంతో ఇవాళ ఆ కోడలు నోరులేని మూగజీవాలు అయితే ఆ అంటే మొత్తం మీద చనిపోవడం జరుగుతుంది. దీన్ని ఇప్పటి వరకు కూడా ఎవరు అధికారులు పట్టించుకున్న పాపన పోలేదు తేజస్విని.
Okay right, thank you Prem.